జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఆదేశాల మేరకు మున్సిపల్ ఎన్నికల్లో జాగృతి అభ్యర్థులు పోటీలో ఉంటారని రాష్ట ఉపాధ్యక్షులు కొట్టాల యాదగిరి ముద్రాజ్ వెల్లడించారు బుధవారం గజ్వెల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు నియోజకవర్గ పరిధిలోని గజ్వేల్ తూప్రాన్ మున్సిపల్ ఎన్నికల్లో జాగృతి అభ్యర్థులు పోటీ చేస్తారని తెలిపారు జాగృతి కార్యకర్తలు కవితక అభిమానులు తెలంగాణ కోసం ప్రాణాలర్పించిన కుటుంబాలను బరిలో నిలుపుతున్నట్లు పేర్కొన్నారు ఈ ఎన్నికల్లో జాగృతి అభ్యర్థులు సింహం గుర్తుపై పోటీ చేయనున్నట్లు తెలిపారు మున్సిపల్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పనిచేస్తూ గత ప్రభుత్వాల అవినీతి అక్రమాలు బీసీ రిజర్వేషన్ అమలు హక్కుల సాధనపై ప్రజలను చైతన్యం చేస్తామని చెప్పారు రాష్ట్రంలో అరవై శాతానికి పైగా జనాభా ఉన్న బీసీలను ఓటు బ్యాంకుగా ఆయా పార్టీలు వాడుకుంటున్నట్లు విమర్శించారు పాలకులకు కనువిప్పు కలిగించడమే లక్ష్యంగా తమ పార్టీ బరిలో ఉంటుందని వివరించారు మున్సిపల్ ఎన్నికల గెలుపు సామాజిక తెలంగాణ పోటీ చేయాలనుకుంటుంది కవిత పదహారు మరి ఏడు కార్పొరేషన్లు వారి ఆదేశాలను సింహం గుర్తుపై పోటీ చేయాలని చెప్పేసి తెలంగాణ జాగృతి నిర్ణయం తీసుకుంది మరి అదేవిధంగా ఈరోజు ఎక్కడెక్కడైతే మున్సిపాలిటీల్లో ఎన్నికలు జరుగుతున్నాయో మరి తెలంగాణ జాగృతి అభ్యర్థులు మరి ఖచ్చితంగా నిలబడి విజయం సాధిస్తారన్న నమ్మకం కింద మాత్రమే తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగానైతే ఎండనగా వానంగా పోరాటాలు చేశారు మరి అదే ఉద్యమం ఈరోజు తెలంగాణ జాగృతి కార్యకర్తలు లీడర్ అనే విషయాన్ని ఇక్కడ మర్చిపోదు అంటే నేను ఎందుకు చెప్తున్నంటే ఉద్యమాలు మాకు కొత్తగా ఉద్యమాలు మాకు చాలా బాధలు ఉద్యమం చేస్తేనే ఏదైనా సాధించుకుందామని చెప్పేసి తెలంగాణ సాధించుకున్నప్పుడు అదే స్ఫూర్తితోని ఈరోజు తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షరాలు కవిచక్క ఈ రాష్ట్రం మొత్తం తెలంగాణ జాగృతి జనంబాడా అని చెప్పేసి ఓ ఒక కార్యక్రమాన్ని తీసుకొని మీ అందరికీ తెలుసు సమస్యల మీద పరిష్కారం గురించి ఈ రాష్ట్రం అంతా తిరుగుతున్న విషయాలు ఇంట్లో తెలుసు మరి అందులో వచ్చిన విషయాలు పరిష్కారాల గురించి మరి ప్రభుత్వం దృష్టి తీసుకొస్తున్న విషయం తెలుసు మరీ ముఖ్యంగా ఈరోజు మున్సిపాల నిర్లక్ష్యాల గురించి చెప్పాలంటే మరి ఏదైతే ఈ రాష్ట్రం తెలంగాణకు వచ్చిన తర్వాత సామాజిక న్యాయం జరుగుతుందని అందరూ ఎంతో కలగారు కానీ అలాంటి సామాజిక న్యాయం ఏ ప్రభుత్వంలో జరగలేదు ఇంకా జరగదు అన్న ఉద్దేశం ఇట్లా ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల ఉన్నది ఎందుకంటే మరి ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ సామాజిక న్యాయం మాత్రం ఎక్కడ ఏ ప్రభుత్వం వచ్చినా ఏ రాజకీయ పార్టీని తీసుకున్నా సామాజిక న్యాయం మాత్రం జరుగుతుంది మరీ ముఖ్యంగా తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ భౌగోళికంగా ఏర్పడ్డం తప్ప సామాజిక మాత్రం సామాజిక న్యాయం మాత్రం జరగలేనట్లు ఎలాంటి సందేహం లేదు మరి ఈరోజు సామాజిక న్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని సామాజిక న్యాయమే సామాజిక తెలంగాణ లక్ష్యంగా చేసుకొని మరి కవి కవితక్క గారు తెలంగాణ జాగృతిని ఎట్లయితే ఈరోజు ప్రజల్లో తీసుకెళ్తుందో మరి మున్సిపాలిటీలో ఒట్లా మరి ప్రతి ఒక్కరూ మరీ ముఖ్యంగా ప్రజలు ఆలోచించాలి సామాజిక న్యాయం జరగాలంటే అది కేవలం తెలంగాణ జాగృతి జరుగుతుందని చెప్పి మేము నమ్మి మరి ముఖ్యంగా ఈరోజు మా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో తెలంగాణ జాగృతులు అభ్యర్థులు మరీ ముఖ్యంగా ఉద్యమకారులకు తెలంగాణ ఉద్యమకారులకు దగాబడ్డ బిడ్డలకు అనసబట్టిన బిడ్డలకు అనగారిన వర్గాలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అందులో ఉన్న పేదలకు మరి మొత్తం ఇట్లా సామాజిక న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ రేపు తెలంగాణ జాగృతి స్థాపించబడ్డదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరీ ముఖ్యంగా గజ్జల మున్సిపాలిటీ మీద తూప్రాన్ మున్సిపాలిటీ మీద తెలంగాణ చాకృతి జరిగినా ఎగరడం ఖాయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మా అభ్యర్థులను మరి ఎంత అయినా సరే కష్టపడి ఖచ్చితంగా వాళ్ళని గెలిపించుకుంటామని చెప్పేసి మీద ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం